అధికముగా దీవెనలు ఇస్తానంటాడండి దేవుడు. ఎవరు చెప్తారండి ఇలాగా? ఎవరు చెప్తారండి? ఎవరు ఇస్తారండి ఇలాగా? ఇంత బ్లెస్సింగ్ నువ్వు చెడ్డోడవైనా పర్లేదు, ఇదిగో నీ ఒళ్ళో పెట్టాను కదా, నీ పిల్లోడు భవిష్యత్తు బాగుండాలని కోరుకో అని అంటున్నాడండి దేవుడు. ఒకసారి మళ్ళీ చదవండి, మనసు పెట్టి చదవండి అన్నమాట. మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవుల నియ్యనెరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులు ఇస్తాడంటున్నాడు. చూడండి, ఎంత మంచి దేవుడు అండి మన దేవుడు. కానీ అడిగేటటువంటి తల్లులు లేరండి ఈరోజు, అడిగేటటువంటి తండ్రులు లేరు. ఇదిగో నా పిల్లలు దారి తప్పిపోతున్నారు, వారికి సరైనటువంటి మార్గం చూపించు తండ్రి అని మోకరించి ప్రార్థన చేసేటటువంటి తల్లులు లేరండి. చూస్తూ ఉంటాం కదండి, తెలిసిపోతుంది.